Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్న ఈ వీడియో ఫ్రెండ్స్ మరి నాలుగు మరి తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు మరి ఇక్కడ మనకు మంచి సైజు కానీ దేశీయ సీమ కానీ అలాగే కిలారి కానీ ఒంగోలు జాతి అయితే అరుదుకైతే వస్తుంటాయి. మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మనకైతే. మరి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో అలాగే ఎక్కడ నుంచి వచ్చారో అలాగే పలవగం ఏ విధంగా ఉందైతే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరేనా ఏం చెప్తున్నారు కార్ రేటు?
మనమే. ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి ఏమో పళ్ళ సైజు ఉన్నాయా, ఆరు ఆరు ఉన్నాయా, అనేసినాయా?
ఇది ఆరాదో ఒకటి అన్నేసేది.
ఇది కుడి పక్కదైతే ఆరు ఉన్నది, ఎడమ పక్కది అనేసేది. బాబోతనా గెలలా గ్యారంటీ ఇస్తావా?
గెలిం గ్యారెంటీ.
మరి ఏం బెదిరించేది కూడా ఉండదా?
ఏ ఊరు ఆడోళ్ళు కానీ ఏమన్నా పిల్లలు కానీ ఏమన్నా.
ఎవరినే మనం ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యపట్లకు కానీ మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి గుడికెల్ కదా, గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
గుడికెళ్ళి
మీ పేరున?
వీరేష్, కొండ మీద వీరేష్.
వి కొండ మీద వీరేశ. మరి మీరు వ్యాపారమైనా రైతులా?
అన్నీ కొట్టడమే.
రైతు వస్తే రైతు, వ్యాపారం వస్తే వ్యాపారం, అంతేనే.
వ్యాపారం వస్తే
అలాగే వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి ఇంటికాడికి వస్తే గిల్లలు కట్టి చూపిస్తావా? ఒకవేళ గ్యారంటీ కట్టి చూపిస్తాం.
గ్యారెంటీ కట్టేసి
మీ నెంబర్ చెప్పండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి nine five zero two two five double seven two one zero తొంభై ఐదు సున్నా రెండు యాభై ఏడు డెబ్బై రెండు పది నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా అన్నమాట అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక పక్కలు చూద్దాము.
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై అంటే మరి ఒకటి పది లోపల ఏమైనా వచ్చినా వస్తుంది. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ముర్రలు అయితే కనిపిస్తున్నాయి మనకు ముర్రలతో. ప్రైస్ వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. ఏదైనా కార్ రేట్ ఇవి ఒకటి ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలు అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు పళ్ళ సైజ్ ఆరు రూపాయలు అంటే రెండు ఆరు రూపాయలే ఉన్నాయా? గిల్లలు బాబుతావా?
పిల్లలు నాగలాపురం, కలగట్ల నాగలాపురం,
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ నాగలాపురం? కలగట్ల నాగలాపురం మండల్,
కలగట్ల
కలగట్ల మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనా? మరి ఇంటి దగ్గర వస్తే గిల్లలు గట్టి చూపిస్తారా దూడలో? ఏం బెదిరించే అవకాశం ఉందా? ఎవరినేమన్నా మీ పేరునా?
నా పేరు జయరాముడు.
జయరాముడు. మరి లక్ష అంటే మరి తొంభై పైన లోపల ఏమైనా రావచ్చు? తొంభై లోపల, తొంభై పైన.
తొంభై పైన.
మీ నెంబర్ చెప్పండి.
రెండు తొమ్మిదిలో రెండు ఆరులు ఏడు నాలుగు ఐదు ఒకటి తొమ్మిది ఐదు ఐదు.
రెండు తొమ్మిదిలు రెండు ఆరులు ఏడు నాలుగు ఐదు ఒకటి తొమ్మిది లాస్ట్ ఐదు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి నైంటీ అబవ్ వస్తే కూడా ఖచ్చితంగా ఇచ్చేస్తారట. కేవలం ఆరు రూపాయలతో ఉన్నాయి, అలాగే ముర్రలతో కూడా ఉన్నాయి, వటలతో ఉన్నాయి కదా. రైట్ చూస్తున్నారు. అలాగే వీడి వెనక భాగాలు ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. అలాగే వీటి బ్యాక్గ్రౌండ్ కూడా ఇదివరకే మీరు చూసే ఉన్నారు. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఎంత రేటు?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది వేలుగా అని చెప్తున్నారు. మరి ఏమో పళ్ళు సైజు ఉండే అర్రారు ఉండా అనేసిన
కలిపి మలస మలపులు
మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పొగరూరు.
పగరూరు. మీరు రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనా? బాబోతాయి సేద్యం పనులు ఏం బెదిరిస్తాయా? అట్లదేం లేదు, బాగా పోతాయి గెలాల. ఫ్రెండ్స్ మరి చూస్తుంటే సేద్యం పనులు కూడా మంచి గ్యారెంటీ ఇస్తున్నారు రైతులట. మరి ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి ఏదైనా మీ మండలం నగరూరుకే, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం.
మీ పేరు?
అంజనప్ప.
అంజనప్ప. మరి తొంభై ఏంటంటే మరి తొంభై లోపల ఏమైనా వచ్చినా బేరం ఉంటుంది.
మాట్లాడవచ్చు.
మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది డబల్ ఆరు ఎనభై తొమ్మిది డెబ్బై రెండు
డబల్ తొమ్మిది డబల్ ఆరు ఎనభై తొమ్మిది డెబ్బై రెండు
పదహారు.
పదహారు. మరి ఇంటి దగ్గరకు వస్తే గిల్లలు కట్టి చూపిస్తావా? రైట్.
గెలాలు కట్టి చూద్దాం.
గిలం కట్టి చూసినాక డబ్బులు వేయచ్చు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మంచి సేదప్పి కిలారి ఎద్దులు. మరి నైంటీ లోపల నైంటీ అబౌవ్ ఖచ్చితంగా ఇచ్చేసారంటే తొంభై లోపల కూడా వస్తాయని చెప్తున్నాడు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్ళి మరి వీటి పనితనం చూసినాక కూడా డబ్బులు చెల్లించవచ్చు. మరి కిలారి ఎద్దులు ఎద్దులు అలాగే వీటి వెనుక భాగాలు చూస్తున్నారు మరి.
సన్నగా మరి ఒక నీ దూడంత లేదు రజాకి అంత నీ దూడంత ముప్పై వేలు చెప్తారు స్వామి.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి కనిపిస్తున్నాయి. ఎన్ని పళ్ళతో పళ్ళ సైజు ఉన్నాయి ఏమన్నా? ఆరు పళ్ళతో.
ఆరు బోళ్ళు రెండు.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కేవలం ఆరు పళ్ళతో మంచి కలర్తో ఉన్నటువంటి మరి దేశీయ సీమ మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి ఏం చెప్తున్నా కార్ రేట్ ఇవి?
రేట్ అని చెప్పరా. రేట్ ఎనభై ఐదు చెప్పంలే.
ఎనభై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి బాబోతానా గెలలా? గెలలు బాబోతాయా?
బాగా గెలాలి.
అదే మరి ఏం బెదిరిస్తాయా?
ఏమను
ఏమనవా? ఫ్రెండ్స్ అలాగే వీటి కలబొగలో చూస్తున్నారు. మరి వీటి లొకేషన్ వచ్చేసి మసీదుపుర గ్రామం, మరి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మన ఈరేష్ అనేవి ఇది ఒక జతే. రైట్, అంతే అంటే
ఈ అమలకే టైం అయింది. మళ్ళీ రేట్లు లేవు కదా.
కదా. ఫ్రెండ్స్ మరి ఈరేషన్ నెంబర్ కావాలంటే టైటిల్ ఉంది, కాంటాక్ట్ చేయండి. మరి రేట్లు లేవంటున్నారు అన్న అయితే.
ఎంత పోతావురా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి బిగ్ సైజ్ దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు. మరి వీటి వీడియో అయితే ఆల్రెడీ కాంటాక్ట్ చేసి మనం వీడియోలు కూడా అప్లోడ్ చేసాము. మరి ఇంకా చూడడం వల్ల అయితే మరి వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మరి ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ దూడ మనకి తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇది ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కల
రెండు పక్కలు వస్తుంది. మరి ఎవరి దగ్గరైనా మీ దగ్గర మరి ఇలాంటి దూడ ఎవరికైనా మీ దగ్గర ఉంటే మరి నేరుగా దాన్ని కాంటాక్ట్ చేయండి. లేకపోతే మీకు కావాలంటే కూడా మరి అన్న అయితే ఇచ్చేసాడట. మరి వీరి లొకేషన్ వచ్చేసి కడిమెట్ల కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అలాగే దీని కలబొగల్లో చూస్తున్నారు. మరి ఉంటే కాంటాక్ట్ చేయండి, లేదంటే రేటు ముప్పై ఐదు వేలే ఫిక్స్ రేటు.
ముప్పై ఐదు.
రేటింగ్ ముప్పై.
ముప్పై వేస్తే కూడా ఇస్తావా? నీ నెంబర్ చెప్పను.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ముప్పై ఐదు. ఫ్రెండ్స్ మరి చూడండి, చెప్పినాను లాస్ట్ ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది.
మరి సింగిల్ దూడ మరి ఎవరికైనా కావాలంటే తీస్తారట, లేకపోతే మరి జతగుని తీసుకుంటారట. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. ఏదైతే బాబు రేటు?
ఇవి ఎనభై ఎనిమిది చెప్పాను.
ఎనభై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌజండ్, ఎనభై ఎనిమిది వేలు చెప్తున్నారు. మరి నలభై వేలకు ఒక ఎద్దు ఉన్నదంటే దీంట్లోనా ఉన్నాయా? గిలాలు బాబోతావానా?
బాగోతాయి.
మరి ఏం బెదిరిస్తాయా ఏమన్నా?
అవి మనము
మరి ఇంటికాడికి వస్తే కట్టి చూపిస్తావా?
కట్టి చూపిస్తా.
అలాగే ఫ్రెండ్స్ మీరు కలబగలో చూస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఏ ఊరంటివి?
సంతనాలాపురము.
నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఇదొక జతనే ఇంకేం పట్టుకొచ్చినావా?
ఇవి జత
ఇదొక జతే. మరి నెంబర్ చెప్పినది అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
నీ పేరు?
కృష్ణ.
కృష్ణ. కృష్ణ అవునా? మరి ఎనభై అట్లాంటివా?
కృష్ణమ్మ కృష్ణమ్మ
మరి ఎనభై ఎంత అంటే రేటు? ఎనభై ఎనిమిదే. మరి డెబ్బై పైన లోపల ఏమైనా రావచ్చా? ఎనభై లోపల, ఎనభై లోపల. రైట్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి మలుపులతో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాను. ఏం ఏం చెప్తున్నారు కార్ రేటు?
ఒక లక్ష ముప్పై ఐదు.
ఒక లక్ష ముప్పై ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి బాబోతానా గిరాలు?
బావది.
బాబోతా. మీరు రైతుల వ్యాపారమా?
రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుల్లమర్సు.
గుల్లమర్సు మండల్ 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 గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోని
మరి ఏం బెదిరించే అవకాశం ఉందా ఎద్దులు?
ఎవరిని
ఎవరినేమన్నా మరి ఇంటి దగ్గరకు వస్తే గిల్ల గడి చూపించారా ఫ్రెండ్స్? అలాగే వీటి కలపకలు చూస్తున్నారు. మరి చేద్దాం పనులు చూసినా కూడా డబ్బులు చెల్లించవచ్చు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా వారి లొకేషన్కి వెళ్ళొచ్చు. మరి ఒకటి ముప్పై ఐదు అంటే మరి ఇరవై పైననే, ఇరవై ఐదు పైన, ఇరవై పైన.
ఇరవై పైన.
మీ నెంబర్ చెప్పండి.
ఎనభై డెబ్బై నాలుగు యాభై ఒకటి ఎనభై యాభై ఏడు.
ఎనభై డెబ్బై నాలుగు యాభై ఒకటి ఎనభై యాభై ఏడు. మీ పేరు?
జాష్వా.
జాషువా. రైట్. చూస్తున్నారు కదా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ కిలార్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల కిలారి ఎద్దులు. మీరా పెదనా ఏంటి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమంత రేటు? పలుపులతో ఏమన్నా పళ్ళు అనేసినాయి అన్నేసిన బాబోతనా గిలాల పెడతా పెద్ద
వేసే పనులు అనేసి బాగోతా బాగోతా.
మంచిగా అప్ప కాదు, సంత సంతకి నీకు మంచి సైజులు వేసుకొస్తాడు, ఒక పెళ్లి కొడుకు లేకపోతే నా మంచికి ఏమి ఇంకా.
ఆరు సైజులు ఒక పరన్న ప్రైజ్.
<laughs> ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి దిట్టంగా ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్న వీటిని అయితే ఇవే చెప్తున్న కార్ రేటు
ఒకటి ఐదు చెప్తామప్ప.
ఒకటి ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ముర్రనే.
హెచ్మురునే వ్యాపారమేనా?
హెచ్ ముర్ర.
మరి ఇదొక జత ఇంకా పట్టుకొచ్చినారా? ఇదొక జతే.
ఇది ఒక జత.
రైట్. బాబా తనవి గిరాదా
బాగుతుంది.
ఫ్రెండ్స్ మరి వెనక పక్కన చూస్తున్నారు. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కిల్లర్ ఎర్రకులం కిల్లర్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ రెండు జత ఇదైతే సింగిల్గా ఉందట. మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు అలాగే ఎక్కడి నుంచి వచ్చారు మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అవి ఎంత కార్ రేటు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి అలాగే సింగిల్గా ఉంది. ఇదేం చెప్తున్నా సింగిల్ది?
సింగల్ ఇదా అరవై.
అరవై వేలు. ఇది ఆ పక్క వస్తుంది సేద్యంలా? గెలంలో ఆ పక్క వస్తుంది సేద్యంలా?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఇవన్నీ బెదిరిస్తాయా?
ఏమన్నా
ఏమన్నా ఎక్కడి నుంచి వచ్చారు?
మురిని.
హెచ్మురునే హెచ్మురునే మండల్ పెద్ద కడప మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కడుపు.
ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి ఒకటి ఇరవై అంటే మరి పది లోపల ఏమైనా వచ్చినా? ఒకటి పైన అంతేనా?
వైట్ పైన.
ఒకటి పైన. మీ పేరు?
రఘు. రఘు.
రఘు. రైట్. మొబైల్ నెంబర్ చెప్తావా?
లేదు.
ఇంటికాడ రమ్మంటవే, తలకాయ తింటారంటవే?
ఇంటికాటికే వద్దులేప్ప, వద్దులే.
వద్దా? ఏమెట్లా
మాకే తలకాయ తింటారు ఒకరు ఒకరు తింటారు.
తలకాయ తింటారు. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, మీరైతే అనవసరంగా కాల్ చేయకండి. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే మరి రైతుల నెంబర్ ఇచ్చిన వాళ్ళకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారిని అయితే ఇబ్బంది పెట్టకుండా. రైట్.
ఏ వినపడదా?
ఏదైనా నాటుకోడలు?
వద్దా అవుట్లే.
ఏ లేదు లేదు, ఇవి చెప్పు కొంచెం.
ఇవి కూడా వేస్తారు.
చిన్న అరవై ఐదు వేలు పళ్ళు
వాళ్ళ అన్ని ఆర్ఆర్ వాళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇక్కడ మన నాటుకోడలు మంచి మీడియం సైజులో ఉన్నటువంటివి కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి హెచ్ మురివిని అన్నగారు ఇవి. అలాగే మీ పేరున?
హనుమంతు.
హనుమంత్ అన్నగారు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ మనకు బండ సైజు సేద్యపు కోడలు అయితే కనిపిస్తున్నాయి. వాళ్ళ ప్రైజెస్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మనం చూసారు కదా, మరి ఈ వారం అయితే మరి మంచి సరుకు అయితే అరుదుగా రాలేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి వచ్చినంతలో అయితే మరి ఏమైనా మీకు నచ్చినట్లయితే మరి నెంబర్ కాంటాక్ట్ చేసినాకైతే ప్రయత్నించాను. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.